అలాగే చేశాను అనుకో, పిల్లల్ని తీసుకొని వెళ్తా, పిల్లలకి ఒకళ్ళు బండి తోలుతారు, నేనేమో అన్నం పెడతా. 34 చోట్ల కాడ మనం ఆపే తెలుసా? నేను లెక్క చూసుకుంటే 34 చోట్ల కాడ అంటే 34 చోట్ల కాడ ఎన్నిసార్లు విజిల్ వేస్తున్నావో చూడు నువ్వు. విజిల్ వేసి వేసి సన్నీ గొంతు పోతుందండి పాపం. అందుకే నేను విజిల్ లాంటిది ఏదైనా కొనుక్కోమని చెప్తున్నా.
అన్నం పెట్టేటప్పుడు వచ్చాడు అన్న.
అవునుదా? అవునవును. హాయ్ అండి, వాళ్ళు వచ్చేసి సన్నీయే కలుపుతుందండి. రైస్ వచ్చేసి ట్యాంక్ ముబ్బు అయితే పట్టుంది. వర్షాకాలం స్టార్ట్ అయిపోయినట్టుంది. బుడ్డిదాన్ని చూపిస్తా మీకు. అనమ్మ అటువైపు ఉంది, బుడ్డిదేమి ఇక్కడ పడుకుంది. అనమ్మ ప్లేస్లో బుడ్డిది పడుకుంటుంది, నిద్రపోతుంది. ఓ అమ్మ నిద్రపోతుందండి, కాస్త కాలు నొప్పి చేసింది కదా. బజ్జో బజ్జో మా అమ్మ కాదు సన్నీ అడి బట్టలు. హనమ్మ వచ్చింది గబగబా. అమ్మ నీ అమ్మ పోంద మరి నువ్వు నన్ను ఎక్కడ వదిలేస్తున్నావు అన్నట్టుగా చూస్తుంది. తమ్మ బుడ్డి తినండి. వీడు ఎక్కడికి వెళ్ళి వరద బాధ తిన్నాను వచ్చిందిగా.
వాడా నేను కొట్టాను, ఇటు వెళ్ళుంటాడు.
రచ్చరా కూర్చో.
దగ్గరికి వచ్చాడు, మొహం మీద కొట్టా.
వాడేం
ఊ అన్న వచ్చాడు. నేను అలిగే అనుకుంటూ పోయి సర్లే మళ్ళీ వస్తా కానీ. బ్లాక్ ఏది? బ్లాక్ నా వెనకాల ఉంది. ఇదిగో నా వెనకాల ఉంది.
పడింది మరి పిల్లలు ఎట్టున్నారని వచ్చాను. ఓలమ్మ బుడ్డమ్మ అంతగత్తలు వచ్చారేంటి మరి హీరోయిన్లు? మరి హీరోయిన్లు వచ్చారమ్మ మరి.
దానికి అద్ది మమ్మీ, మీ పిల్లల వైపు అండ పెట్టు మమ్మీ.
నన్ను దాని వైపు ఆఫ్ పెట్టినాను పాప, దాన్ని మొన్న కూడా తిన్నావు
సరే ఇదిగో దయట్రా, ఆకు తీసాను. దయట్రా అమ్మా.
నువ్వు కామ్కి దిగాను.
ఏం లేదు నా దగ్గర, అన్నం వెళ్ళి పెడతానికి డబ్బా లేకుండా ఎలా పెట్టను?
ఇది నా వంక వచ్చి దాన్ని
అన్నం ఏమో నిండుగా ఉన్నాయి బకెట్లకి.
చెప్పాను అందరు నా ఎంత అవుతారా.
ఇప్పుడు వెళ్ళిపోతున్నారులే వాళ్ళు, ముగ్గురు కలిసి తింటున్నారు. పిల్లలను బ్లాక్ది. ఈ వాచ్ ఈ వాచ్మెన్ అంకుల్ రావటం వల్ల బయటికి వెళ్ళేస్తారు అంకుల్, లోపలికి గదుగుతున్నారు.
అంకులు ఏదో కూడా పెడుతున్నారు కదరా, బయటకి ఎటు వెళ్ళట్లే వాళ్ళు,
అదే
తెలుసుకొస్తున్నారు మళ్ళీ అందులోనే అంకులు పాలు పోస్తారా ఏదో ఒకటి, అందుకని వాళ్ళు అలవాటు అయిపోయి ఉంటున్నారు.
ఇది ఒక్కటే వచ్చింది, పైన పెడతారు ఇంకో వైపు.
పైన పెడతాయి తక్కిన వాళ్ళకి అందరికీ. ఇందులో వాళ్ళు రావట్లేదు మన కాడికి.
రారా అందగాడ,
వెళ్ళి
అందగాడికి పెట్టు అమ్మా.
అందగాడు అంటున్నా, రాష్ట్రానికి అందగాడు రావడు.
అదే నేను కూడా ఏడకే నువ్వు ముందు చెప్పాలి, ఇప్పుడు కాదు చెప్పాల్సింది.
నేనేమైంది వాళ్ళిద్దరు బండి మీద
ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతారులే, ఇంకొదిలే. టైం 9 దాటలే మమ్మీ. ఇప్పుడు మధు వెళ్ళాడు లేటు.
బుడ్డి ఇటు దాన్ని విజిలేనా బుడ్డిలో
వస్తుందా?
దమ్మా ఇదిగో దా. అది రావట్లే.
ఎవరు మమ్మీ ఆడ ఉంది పిల్ల? పిల్లకాయలకి ఇచ్చారు. బుడ్డిదాని కోసం అమ్మ ఆడికెళ్ళింది ఇప్పుడు.
విజయ్ అటు పద, పైకి పదం. తల్లి కూతురు కూడా రాలేదు. రాత్రి వర్షానికి ఎక్కడికి వెళ్ళారో వాళ్ళు.
అంతే.
రాజుగారి బండి దగ్గర నువ్వు అలాగే చేసావు అనుకో, పిల్లల్ని తీసుకొని వెళ్తా, పిల్లలకు ఒకళ్ళు బండి తోలుతారు, నేనేమో అన్నం పెడతా.
ఆ పని చెయ్యి, సరిపోయిద్ది.
అర్థమైందా?
వీళ్ళు తినేలోపు మనం వెళ్ళిపోవాలి. మళ్ళీ నువ్వు వెయిట్ చేస్తే వీళ్ళు కూడా వెనకాల వస్తారు మరి.
పని చేయి. ఈసారి కనపడినప్పుడు గుర్తండి వాళ్ళు.
ఆ అన్నం చూస్తే గుర్తుపడతా అన్ననే. ఆ అన్ననే ఇందాక అందుకే ఎక్కడో చూశాను అన్ననే అని చెప్పేసి.
అదే ఇప్పుడు మన వీడియోలు చూస్తారంటండి.
అదే మనం అన్నం పెట్టేటప్పుడు గ్రౌండ్లో అన్నం పెట్టేటప్పుడు వచ్చాడుగా అన్న, వచ్చాడు.
అవును దా. అవునవును
మేము క్రికెట్ ఆడుతూ ఉంటాం, పిల్లలు మా దగ్గర ఉంటాయని. ఆడు పెట్టకట్టు మరి.
అవును, అది పెట్టట్లేదు. అదే అడిగి వీడియో తీయాల్సి నాకు తప్పేమైందని చెప్పేసి మన పిల్లల కోసం సపోర్ట్ చేశారండి.
అదేలే. వాళ్ళు చూడు వచ్చే మమ్మీ కుంటుదికి వచ్చింది మమ్మీ.
పిల్లలు అన్నం పెడతారని చెప్పి.
పెట్టి అన్నం పెట్టి వెళ్ళి.
రా రా రా. అమ్మ. మన బుద్ధి పిల్లలు
ఇప్పుడు పైన ఆగే పని లేకుండా నీళ్ళు కూడా వచ్చేసారు ఒకేసారి.
మీరు కూడా బాగా చెప్పారా అన్నోళ్ళకి మీరు?
మమ్మీ ఆడ గ్రౌండ్లో మొత్తానికి ఏదో జరిగిద్ది,
అరే ఏదో కాదురా, నేను ఇక్కడే అనుకుంటున్నా ఫంక్షన్. జో రమేష్ గారు వాళ్ళది వాళ్ళ అబ్బాయి గారిది పెళ్ళండి 29వ తారీఖు. అందరూ చెప్పారు, ఈ ఊర్లో అందరూ చెప్పారు, మాకు కూడా చెప్పారు. ప్రతి ఒక్కరికి ఎవరికి మిస్ అవ్వకుండా చెప్పారంట. 29వ తారీఖు అన్నారు ఫంక్షన్, ఇక్కడే పెడుతున్నారు అనుకుంటున్నాను నేనైతే. నైట్ టైం అన్నారు కదా, పెళ్ళి వచ్చేసాము సూర్యాపేటలో అన్నారు.
చూద్దాం.
అమ్మా అమ్మ ఏంట్రా మళ్ళీ ఎక్కడికి వచ్చింది గయ్యమ్మ బయట.
ఎవరు? మరి వచ్చింది ఎందుకు రాదు? అది పిల్ల ఇష్టం మమ్మీ.
యూట్యూబ్ చూడాలంటే మాకు డబ్బులు కావాలండి.
అది ఏ నువ్వేంది?
అవునా అమ్మ రమ్మ పిల్లతల్లి వచ్చేస్తుంది. ఆ సన్నీ విజిల్ వేసి వేసి సన్నీ గొంతు పోతుందండి పాపం. అందుకే నేను విజిల్ లాంటిది ఏదైనా కొనుక్కోమని చెప్తున్నా. ఎందుకంటే ఒక చోట కాడ కాదు కదా, మొత్తం 34 చోట్ల కాడ మనం ఆపే తెలుసా. నేను లెక్క చూసుకుంటే 34 చోట్ల కాడ అంటే 34 చోట్ల కాడ ఎన్నిసార్లు విజిల్ వేస్తున్నావో చూడు నువ్వు. అందుకని విజిల్ ఒకటి కొనుక్కో, ఈ బాధ ఉండదు మనకి. ఎందుకంటే విజిల్ అలవాటు చేసిందే నువ్వు కదా. అందుకని నువ్వు విజిల్ అలవాటు చేసినప్పుడు నీకు తప్పదు, నీకు గొంతు నొప్పి వస్తుంది అనుకున్నప్పుడు విజిల్ కొనుక్కో, అంతేనమ్మ బుట్టమ్మ.
మరి ఏం చేయను, విజిల్ అయిపోతే వీళ్ళకి ఎలా తెలిసిద్ది వచ్చామని మనం?
లేదంటే పిల్లలు ఊరుకోరేగా. ఏ బుడ్డిలు అమ్మమ్మ.
వీళ్ళు ఎక్కడెక్కడో పడుకుంటారు.
మరి వాళ్ళు ఇజిలెత్తేనే వస్తారు. అట్లా రాబట్టే కదా, పిలవబట్టే కదా పాపం వాళ్ళ కడుపు నింపేది.
లేకపోతే ఎంతమంది వచ్చి ఎంతమంది వెళ్ళిపోయేవాళ్ళు డైలీ.
అంతేగా మరి. ఇవాళగా
ఆహా, ఇప్పుడు ఈ వెనకాల పరిగెత్తుకొని వచ్చాడు అనుకో, మనం ఇక్కడ పెట్టకుండా వెళ్ళిపోదాం ఆడ.
వెళ్ళిపోదాం, మళ్ళీ వస్తాం కావాలి.
కావాలని తర్వాత వచ్చాయని పెడదాం, ఇబ్బంది ఏమి లేదు.
ఎన్నికలు ఇటు వచ్చినా సరే మనల్ని కనిపెట్టేసేస్తారు వాళ్ళు.
అందుకే మమ్మీ ఇదిగో అందరికి పెట్టుకొని రిటర్న్లో పెట్టామనుకో, అర్థమైందా నేను చెప్పింది? అందరికి పెట్టుకొని రిటర్న్లో పెడితే అప్పుడు ఏ డౌట్ రాదు వీళ్ళకి. అందుకేనే. ఏయ్.
కొట్టుకోవద్దు, తినండి.
ఏది రాలా ఇంకా. మొత్తానికి ఏదో ఉంది.
అదే ఏదో ఫంక్షన్ జరుగుతుంది మరి. ఏం జరిగిందా?
ఆహా, జరిగినట్టు ఏం కనిపించలేదు, నేను సెంటర్కి వచ్చాగా.
ఓకే, మరి ఇప్పుడు అడ్డంగా పెడితే
రేపు ఏమైనా ఉందో రేపైతే తెలిసిద్దిగా ఏ సంగతి. దానికి ఎక్కువ మాకు ఎన్ని వచ్చినాయి మీ పిల్లలు?
ఏమైతే కొత్త.
ఆహా, పిల్లలు ఎన్ని వచ్చినాయి లెక్క?
పిల్లలు నలుగురు ఉన్నారు.
వీటిలో ఎన్నిటికి ఇంకో చేపియాల్సింది? ఈ మేలా ఫీమేలా?
ఒకదానికే చేపియాల్సింది.
వీటిలో మేలు ఎన్ని, ఫీమేల్ ఎన్ని?
ఇది అమ్మాయి. ఏ?
ఆహా, అడుగుతున్నా. ఆహా, వీటికి మళ్ళీ క్రాసింగ్ వస్తే ఇంజక్షన్ చేపియాలి వాళ్ళకి ఈసారి. ఒకసారి నువ్వు జరుగు మమ్మీ, అది ఇది కూడా చేపిల్ల.
వెళ్ళు.
తినరా పోయి.
వాడంతే స్టైల్ పోతుంది. వెళ్ళు.
ఇప్పుడు నువ్వు కెమెరాలు ఇప్పుడు నువ్వు
సఖీ పిల్లల చేత తన్నించుకుంటాడు వచ్చి. వెళ్ళు. అక్కడికి వచ్చేం భయపడినట్టుగా మంచి జాగ్రత్తగా.
సరే ఏంది, పోయి అన్నం తిను మరి.